Good evening, నేను వంశీ. Welcome to Fatafat forty. ఇక డీటెయిల్స్ లోకి వెళితే, మస్క్కు పోస్టు సిద్ధం చేసిన ట్రంప్ ఇజ్రాయెల్ ప్రధాని రాజీనామా చేయాలని వెల్లువెత్తిన ఆందోళనలు. మంగోలియాలో పుతిన్ పర్యటన, భారత వ్యతిరేకితో బంగ్లాదేశ్ ప్రధాని యూనస్ భేటీ, కాంగో జైల్లో నూట ఇరవై తొమ్మిది మంది మృతి, క్యాథీ ఎయిర్ బస్ విమానాలు రద్దు చేసిన ఎయిర్లైన్స్, తొమ్మిదేళ్లుగా భార్య భార్యతో పాశవిక ఘటనకు పాల్పడిన భర్త. ఇలాంటి ఆసక్తికర వార్తలను ఇప్పుడు ఇంటర్నేషనల్ న్యూస్ చూద్దాం. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం వేళ రిపబ్లిక్ పార్టీ అభ్యర్థికి టెస్లా సీఈఓ ఎలన్ మస్క్ నుంచి పూర్తి మద్దతు దక్కుతుంది. అదే సమయంలో తాను అధికారంలోకి వస్తే తన ప్రభుత్వంలో ఈ బిలియనీర్కు సముచిత స్థానం ఇస్తానని ట్రంప్ అంటున్నారు. ఇప్పటికే కేబినెట్లో చోటు కల్పిస్తానని, అలా కాకపోతే సలహాదారుడిగానైనా నియమిస్తానని ప్రకటించారు. తాజాగా మరోసారి అదే అంశం ప్రస్తావనకు వచ్చింది. మస్క్ కోసం ట్రంప్ ఒక పదవిని ఫైనలైజ్ చేశారని వార్తలు గుప్పమంటున్నాయి. వాటిపై సీఈఓ కూడా స్పందించారు. ఫెడరల్ ఏజెన్సీల్లో ఆడిటింగ్ నిర్వహించేందుకు మస్క్తో సహా ఉన్నత స్థాయి వ్యాపార నిపుణులను చేర్చుకోవాలని ట్రంప్ యోచిస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వ పెట్టుబడులను క్రమబద్ధీకరించి వృధాను అరికట్టేలా వారి సేవలను వినియోగించుకోవాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. ఈ పదవిపై మస్క్ ఆసక్తి ప్రదర్శించారు అనే అంశంపై స్పందిస్తూ, నేనిక వేచి చూడలేను, ప్రభుత్వంలో అనవసరమైన వృధా నియంత్రణలున్నాయి, అవన్నీ పోవాలి అని ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. కాగా తనను కేబినెట్లోకి తీసుకుంటానన్న ట్రంప్ ప్రతిపాదనపై గతంలో ఎలన్ మస్క్ సానుకూలంగా స్పందించారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి నేతృత్వం వహించేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు ఎక్స్ వేదికగా వెల్లడించారు. ఆ బాధ్యతల్లో ప్రసంగిస్తున్నట్లుగా ఉన్న ఓ చిత్రాన్ని కూడా పోస్ట్ చేశారు. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా భారీ ప్రదర్శనలు జరిగాయి. కాల్పుల విరమణకు అంగీకరించాలని, హమాస్ చెరలోని బందీలను సురక్షితంగా రప్పించాలని డిమాండ్ చేస్తూ టెల్ అవీవ్ వీధుల్లో ఆందోళనకారులు రోడ్డెక్కారు. హమాస్ చెరలోని ఆరుగురు బందీల మృతదేహాలు రాఫాలోని ఓ సొరంగంలో లభ్యం కావడంతో నెతన్యాహు సర్కార్పై ఇజ్రాయెల్ వ్యాప్తంగా తీవ్ర ఆగ్రహం పెల్లుబికుతుంది. ఈ నేపథ్యంలో దేశంలోని అతిపెద్ద కార్మిక సంఘం హిస్టాడూట్ నుంచి ఇచ్చిన ఒకరోజు సార్వత్రిక సమ్మె పిలుపునకు భారీగా స్పందన లభించింది. ఇందులో వైద్యులు, బ్యాంకు ఉద్యోగులు, ప్రభుత్వ సిబ్బందితో పాటు విపక్ష నేతలు పాల్గొన్నారు. అయితే ఈ సమ్మె రాజకీయ ప్రేరేపితమంటూ ప్రభుత్వం లేబర్ కోర్టును ఆశ్రయించింది. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల కల్లా సమ్మె విరమించాలని కార్మిక సంఘాన్ని కోర్టు ఆదేశించింది. ఈ ఉత్తర్వులను పాటిస్తామని హిస్టాడూట్ తెలిపింది. సమ్మెపై ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది పరోక్షంగా హమాస్కు మద్దతు ఇవ్వడమేనంటూ ధ్వజమెత్తారు. గాజా, ఈజిప్టు సరిహద్దు నుంచి సైన్యాన్ని ఉపసంహరించుకోబోమని నెతన్యాహు తేల్చి చెప్పారు. హమాస్ చెరలో మృతి చెందిన ఇజ్రాయెల్ అమెరికా పౌరుడు హెర్స్ గోల్బెర్గ్ పులిన్ అంత్యక్రియలు జెరూసలంలో జరిగాయి. అంతిమయాత్రలో భారీ సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. రష్యా అధ్యక్షుడు పుతిన్ మంగోలియాలో పర్యటిస్తున్నారు. ఈ రోజు ఆయన దేశ పాలకుడు ఉక్నా కురెల్ సుకేతో సమావేశమయ్యారు. రష్యా చైనాల మధ్య ఉన్న మంగోలియా అతి తక్కువ జనాభా ఉండే దేశం. ఇంత చిన్న దేశమైన అంతర్జాతీయ న్యాయస్థానంలో దీనికి సభ్యత్వం ఉంది. ఈ నేపథ్యంలో గతంలో ఆ న్యాయస్థానం ఇచ్చిన తీర్పును అమలు చేయాలని, పుతిన్ను అరెస్టు చేయాలని ఉక్రెయిన్ కోరుతుంది. అయితే అరెస్టుకు అవకాశం లేదని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో సమీప దేశాలతో పుతిన్ చర్చలు జరుపుతున్నట్టు అంతర్జాతీయ మీడియా కథనాలు వండివార్చింది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనస్ అతివాద సంస్థ హెఫజాత్ ఏ ఇస్లాం నాయకుడు మమనుల్ హక్ అతని గ్రూప్ సభ్యులతో సమావేశమయ్యారు. దీనికి సంబంధించిన దృశ్యాలు ఆన్లైన్లో వెలుగులోకి వచ్చాయి. మమనుల్ హక్ రెచ్చగొట్టే ప్రకటనలు చేయడంతో పాటు భారత వ్యతిరేక వైఖరిని అనుసరిస్తుంటారు. అలాంటి నేతతో యూనస్ సమావేశం కావడం, ఎన్నికల గురించి చర్చించడం తీవ్ర ఆందోళన రేకెత్తిస్తోంది. ఇటీవల బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఈ సమావేశం జరిగింది. హింసను ప్రేరేపిస్తున్నారన్న ఆరోపణలతో పలు అభియోగాల కింద మనుముల్ హక్ ను మాజీ ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వం జైల్లో బంధించింది. అయితే రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరిగిన ఆందోళనలతో ఆమె ఇటీవల గద్దె దిగాల్సి వచ్చింది. ప్రస్తుతం ఆమె భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. అనంతరం ఏర్పడిన తాత్కాలిక సర్కార్ హక్తో పాటు పలువురు అతివాద నేతలను విడుదల చేసింది. ఇప్పుడు వారితోనే యూనస్ సమావేశమయ్యారు. ఎన్నికల సంస్కరణలు, సకాలంలో ఎన్నికల నిర్వహణ వంటి అంశాలను వారితో చర్చించారు. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్లో భారత్ వ్యతిరేకంగా పేరొందిన మతతత్వ పార్టీ జమాతే ఇస్లామీపై హసీనా విధించిన నిషేధాన్ని కూడా ఎత్తివేసింది. రాజకీయ కారణాలతోనే జమాతే ఇస్లామీపై హసీనా ప్రభుత్వం నిషేధం విధించిందని, అందుకే దాన్ని ఎత్తివేస్తున్నామని ప్రస్తుత ప్రభుత్వం వెల్లడించింది. మరోవైపు భారత్ బంగ్లా సంబంధాలపై జమాతే ఇస్లామీ అధినేత షఫీకుర్ రెహమాన్ కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. భారత్తో స్నేహపూర్వక సంబంధాలనే తాము కోరుకుంటున్నామని స్పష్టం చేశారు. అయితే ద్వైపాక్షిక సంబంధాల పేరుతో ఇతర దేశాల అంతర్గత అంశాల్లో జోక్యం చేసుకోవడం భారత్ మానుకోవాలన్నారు. అమెరికా, చైనా, పాకిస్తాన్లతోనూ బంగ్లా సన్నిహిత సంబంధాలు నెరపాలని రెహమాన్ తెలిపారు. సుదీర్ఘ ప్రయాణాలకు వాడే తమ అన్ని Airbus A three fifty విమానాల ఇంజన్లో సమస్య ఉందని హాంకాంగ్కు చెందిన కాతే పసిఫిక్ ఎయిర్లైన్స్ గుర్తించింది. దీంతో ఈ శ్రేణి విమానాలను పూర్తిగా నిలిపివేసింది. సోమవారం ఈ సంస్థకు చెందిన సిఎక్స్ త్రీ ఎయిటీ త్రీ విమానం హాంకాంగ్ నుంచి జ్యూరిచ్కు ప్రయాణిస్తుండగా తొలిసారి సాంకేతిక సమస్యను గుర్తించారు. ఈ విమానం తొలుత దాదాపు పదమూడు గంటల ప్రయాణం ప్రారంభించింది. కానీ డెబ్బై ఐదు నిమిషాల తర్వాత ఇంజన్లో సమస్య తలెత్తడంతో తిరిగి హాంకాంగ్కు చేరుకుంది. దీంతో సంస్థ వద్దనున్న నలభై ఎనిమిది విమానాల్లోని ఇంజన్లను తనిఖీ చేసింది ఆ సంస్థ. ఇంజన్ సమస్యను పూర్తి స్థాయిలో తెలియచేయలేదు. ఇప్పటికే విడిభాగాలను తెప్పించి మరమ్మతు పనులు చేపట్టినట్టు కాతి ఎయిర్లైన్స్ వెల్లడించింది. ఇరవై నాలుగు విమానాలను రెండు రోజుల పాటు రద్దు చేస్తున్నట్లు ఆ సంస్థ ప్రకటించింది. ఈ విమానాల ఇంజన్లోని ఫ్యూయల్ నాజిల్లో సమస్య ఉన్నట్లు అంతర్జాతీయ వార్తా సంస్థలు పేర్కొన్నాయి. తాము విమాన నిర్మాణం చేసిన ఎయిర్ బస్ ను, ఇంజిన్ తయారు చేసిన రోల్స్ రాయ్స్ ను సంప్రదించినట్లు క్యాథీ ఎయిర్లైన్స్ వెల్లడించింది. దీనిపై రోల్స్ రాయ్స్ స్పందిస్తూ తాము క్యాథీ ఎయిర్లైన్స్ తో కలిసి సమస్యను పరిష్కరించేందుకు కట్టుబడి ఉన్నట్లు స్పష్టం చేసింది. అత్యాచార ఘటనపై బెంగాల్ ప్రభుత్వం కొత్త బిల్లు, ఆర్ఎస్ఎస్ పై ఫైర్ అయిన జైరాం రమేష్, తోడేళ్లు కనిపిస్తే కాల్చేయండన్న యూపీ సర్కార్, రైతుల సమస్యలపై ఉన్నత స్థాయి కమిటీని నియమించిన ధర్మాసనం, కాంగ్రెస్ అగ్రనేతలో హేమంత్ సోరెన్ భేటీ, ప్రతిపక్షాలపై కర్ణాటక సీఎం ఆగ్రహం, దంతెవాడలో భారీ ఎన్కౌంటర్, రైల్వే శాఖపైనే అత్యధిక కేసులు ఉన్నాయన్న central vigilance commission, toll plaza కష్టాలను తీర్చేందుకు ఎన్హెచ్ఏఐ కొత్త సాఫ్ట్వేర్ లాంచ్. ఇలాంటి ఇప్పుడు ఇంట్రెస్టింగ్ వార్తలను నేషనల్ న్యూస్ లో చూసేద్దాం. కోల్కతాలో జూనియర్ వైద్యురాలి హత్యాచార ఘటన ప్రకంపనలు సృష్టిస్తోంది. తీవ్ర విమర్శల నేపథ్యంలో అసెంబ్లీలో బెంగాల్ సర్కార్ హత్యాచార నిరోధక బిల్లును ప్రవేశపెట్టింది. Aparajita women and child bill పేరిట దాన్ని తీసుకొచ్చింది. ఇందుకోసం ప్రత్యేక సెషన్ను నిర్వహిస్తుంది. చర్చ అనంతరం దీనికి ఏకగ్రీవంగా ఆమోదం లభించింది. ఈ నేపథ్యంలో సీఎం మమతా బెనర్జీ అసెంబ్లీలో మాట్లాడారు. ఈ బిల్లు చారిత్రాత్మకమని వ్యాఖ్యానించారు. ఈ రోజు తాము ప్రవేశపెట్టిన బిల్లుపై గవర్నర్ సంతకం చేయాలని విపక్షాలు డిమాండ్ చేయాలన్నారు. ఆ తర్వాత దాన్ని అమలు చేసే బాధ్యత తాము తాము తీసుకుంటామని మమత వెల్లడించారు. ఈ బిల్లు ద్వారా కేంద్ర చట్టంలోని లోపాలను సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నట్లు స్పష్టం చేశారు. సత్వర విచారణ, బాధితులకు న్యాయం లభించడం ఈ బిల్లు లక్ష్యమని సీఎం మమత ఉద్ఘాటించారు. ఒకసారి ఈ బిల్లు పాస్ అయితే ప్రత్యేక అపరాజిత టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేస్తామన్నారు. అత్యాచారం వంటి దారుణాలు మానవాళికి శాపాలని, ఇలాంటి ఘోరాలు జరగకుండా సామాజిక సంస్కరణలు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు దీది. యూపీ, గుజరాత్ వంటి రాష్ట్రాల్లో మహిళలపై అసాధారణ స్థాయిలో నేరాలు జరుగుతున్నాయని, ఉన్నవ్ హత్రాస్ కేసుల్లో న్యాయం గురించి ఎవరూ మాట్లాడటం లేదని మండిపడ్డారు. అయితే దేశవ్యాప్తంగా బెంగాల్లో మహిళలకు కోర్టుల్లో న్యాయం లభిస్తోందని హామీ ఇచ్చారు మమత.
కులగణనను ఎన్నికల్లో లబ్ధి కోసం రాజకీయ ఉపకరణంగా వినియోగించరాదని ఆర్ఎస్ఎస్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ మండిపడింది. ఇప్పుడు కులగణనకు ఆర్ఎస్ఎస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ప్రధాని ప్రజలకు ఇచ్చిన మరో హామీని దోచుకుని కులగణను నిర్వహిస్తారా అని Congress communications incharge general secretary Jairam Ramesh ప్రశ్నించారు. ఎన్నికల ప్రచారానికి కులగణనను దుర్వినియోగం చేయరాదని ఆర్ఎస్ఎస్ చెప్పడం వెనక అర్థమేమిటి అంటూ ప్రశ్నించారు. కులగణనకు అనుమతి ఇవ్వడానికి ఆర్ఎస్ఎస్ ఎవరు అంటూ ఫైర్ అయ్యారు. దళితులు, ఆదివాసీలు, ఓబీసీలు రిజర్వేషన్లపై యాభై శాతం పరిమితిని తొలగించడానికి రాజ్యాంగ సవరణ చేయాల్సిన అంశంపై ఆర్ఎస్ఎస్ ఇంతకాలంగా ఎందుకు మౌనంగా ఉంటుందని జైరాం రమేష్ మండిపడ్డారు. ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలైన కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ, ఇతర ఇండియా కూటమి మిత్రపక్షాలు దేశవ్యాప్తంగా కులగణనను నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇటీవల ప్రయాగ్రాజ్లో జరిగిన ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి కులగణన ఒక పునాదిగా నిలుస్తోందన్నారు. తొంభై శాతం మంది దేశ ప్రజల ప్రయోజనాల పరిరక్షణకు కులగణన ఎంతో అవసరమని అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రస్తుతం పది శాతం మంది మాత్రమే ఈ వ్యవస్థలో లబ్ధి పొందుతున్నారని తెలిపారు. రాజ్యాంగం మాదిరిగానే కులగణన కూడా విధాన నిర్ణయాల రూపకల్పనకు ఒక మార్గదర్శకంగా నిలుస్తుందన్నారు. ప్రస్తుతం యాభై శాతం పరిమితికి మించి రిజర్వేషన్లు పెంచాలంటే కులగణన అవసరమని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఆర్ఎస్ఎస్ కులగణనపై మాట్లాడటంతో రాజకీయ వర్గాలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత సహా పలు డిమాండ్లతో గత కొన్ని రోజులుగా కొనసాగిస్తున్న రైతుల సమస్యల పరిష్కారానికి సర్వోన్నత న్యాయస్థానం ఉన్నత స్థాయి కమిటీ నియమించింది. ఐదుగురు సభ్యుల కమిటీకి పంజాబ్, హర్యానా హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ నవాబ్ సింగ్ చైర్పర్సన్ గా వ్యవహరించనున్నారు. జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ మేరకు ఆదేశాలిచ్చింది. అత్యున్నత స్థాయి కమిటీ ఈ వారంలోనే సమావేశం కావాలని, రైతుల న్యాయబద్ధమైన సమస్యల పరిష్కారానికి ప్రయత్నించాలని సూచించింది. పంజాబ్, హర్యానా రాష్ట్రాల మధ్య శంభు సరిహద్దు వద్ద రహదారిపై అడ్డుగా పెట్టిన ట్రాక్టర్లు, ట్రాలీలను తక్షణమే తొలగించేలా రైతులను ఒప్పించాలని తెలిపింది. ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు తమ సూచనలను కమిటీకి తెలియజేయవచ్చునని ధర్మాసనం పేర్కొంది. సుప్రీంకోర్టు నియమించిన కమిటీలో విశ్రాంత ఐపీఎస్ అధికారి బిఎస్ సంధు, మొహలి నివాసి దేవేంద్ర శర్మ, ప్రొఫెసర్ రంజిత్ సింగ్, వ్యవసాయ ఆర్థికవేత్త సుఖ్పాల్ సింగ్ సభ్యులుగా ఉన్నారు. హర్యానా ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై తదుపరి విచారణను అక్టోబర్ పద్నాలుగో తేదీకి వాయిదా వేసింది. ఈలోగా ఉన్నత స్థాయి కమిటీ తమ మధ్యంతర నివేదికను సమర్పించాలని ఆదేశించింది ధర్మాసనం. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసుకు సీబీఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ ను ఢిల్లీ కోర్టు పరిధిలోకి తీసుకుంది. ఈ మేరకు సీఎం కేజ్రీవాల్ తో పాటు దుర్గేష్ పాఠకులకు సమన్లు జారీ చేసింది. ఈ కేసు విచారణ సెప్టెంబర్ పదకొండుకు వాయిదా వేసింది. ఢిల్లీ ఎక్సైజ్ కుంభకోణానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఆప్ మాజీ కమ్యూనికేషన్ ఇన్ఛార్జ్ విజయ్ నాయర్ ను విడుదల చేస్తూ ఢిల్లీ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. మనీ లాండరింగ్ కేసులో జూన్ ఇరవైన ట్రయల్ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. బెయిల్ ఉత్తర్వులపై ఢిల్లీ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. జూలై పద్నాలుగున ఈడీ కేసులో సుప్రీంకోర్టు బెయిల్ను మంజూరు చేసింది. సుప్రీంకోర్టును ఆశ్రయించే ముందే సీబీఐ ఆయన్ను అరెస్టు చేసింది. ప్రస్తుతం సీబీఐ కేసులో ఆయన జ్యుడిషియల్ కస్టడీపై తీహార్ జైల్లో ఉన్నారు. జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్, కాంగ్రెస్ చీఫ్ ఖర్గే, లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీతో ఢిల్లీలో సమావేశమయ్యారు. తాను కాంగ్రెస్ అగ్రనేతలను మర్యాదపూర్వకంగా కలిసినట్టు వెల్లడించారు. జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఇరు పార్టీలు త్వరలో చర్చలు ప్రారంభిస్తాయని జార్ఖండ్ సీఎం స్పష్టం చేశారు. తాను కాంగ్రెస్ నేతలను కలవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నట్లు తెలిపారు. ఇప్పుడు జరిగిన భేటీ కేవలం మర్యాదపూర్వక భేటీ మాత్రమేనని వెల్లడించారు. రానున్న జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో కలిసి పోటీ చేయడంపై తాము రాబోయే రోజుల్లో తప్పక చర్చిస్తామని వివరించారు. తాము పూర్తి బలంతో జార్ఖండ్ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నామన్నారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధిస్తామని హేమంత్ సోరెన్ ధీమా వ్యక్తం చేశారు.
హర్యానా అసెంబ్లీ ఎన్నికలు మరో నెలలో జరగనుండటంతో ఆ రాష్ట్రంలో ఆప్తో పొత్తుకు కసరత్తు సాగించాలని హర్యానా రాష్ట్ర కాంగ్రెస్ నేతలను ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కోరారు. కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ ఎన్నికల కమిటీ భేటీలో రాహుల్ గాంధీ ఆప్తో పొత్తు ప్రతిపాదనను పరిశీలించాలని పార్టీ ముందు ప్రతిపాదించినట్టు తెలుస్తోంది. పంజాబ్లోని తొంభై అసెంబ్లీ స్థానాలకు గాను ఆప్ అభ్యర్థులకు మూడు నాలుగు స్థానాలు కేటాయించినట్టు కోరినట్టు పంజాబ్ మాజీ సీఎం భూపేందర్ సింగ్ హుడా తెలిపారు. కర్ణాటక రాజకీయాల్లో ముడా స్కామ్ కలకలం సృష్టిస్తోంది. ఈ వ్యవహారంలో తనను విచారించేందుకు గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ అనుమతి మంజూరు చేయడంతో తాను ఆందోళన చెందుతున్నట్లు ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయని సీఎం సిద్దరామయ్య మండిపడ్డారు. తాను ఎటువంటి తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలని ప్రశ్నించారు. తాను ఎప్పుడూ అబద్ధం చెప్పలేదని, ఏ తప్పు చేయలేదన్నారు. కాబట్టి భయపడాల్సిన ప్రసక్తే లేదన్నారు. మరోవైపు ముడా కేసులో సీఎం సిద్దరామయ్యపై ట్రయల్ కోర్టు విచారణపై మధ్యంతర స్టేను కర్ణాటక హైకోర్టు సెప్టెంబర్ తొమ్మిదికి పొడిగించింది. ఈ కేసులో గవర్నర్ ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ సీఎం సిద్దరామయ్య వేసిన పిటిషన్పై విచారణను కోర్టు వారం రోజుల పాటు వాయిదా వేసింది. దేశంలో అవినీతి కేసులపై కేంద్ర విజిలెన్స్ కమిషన్ ఆశ్చర్యకరమైన గణాంకాలను వెల్లడించింది. గత ఏడాది తమకు అందిన అవినీతి కేసుల్లో ఎక్కువ శాతం రైల్వే ఉద్యోగులపై ఉన్నాయని సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ తెలిపింది. తర్వాత ఢిల్లీలోని స్థానిక సంస్థలు, ప్రభుత్వ రంగ బ్యాంకులపై ఫిర్యాదులు అందాయంటూ సివిసి వార్షిక నివేదిక విడుదల చేసింది. గత ఏడాది అవినీతికి సంబంధించి డెబ్బై నాలుగు వేల రెండు వందల మూడు ఫిర్యాదులు అందగా వాటిలో అరవై ఆరు వేల మూడు వందల డెబ్బై మూడు ఫిర్యాదులను పరిష్కరించామని, మరో ఏడు వేల ఎనిమిది వందల ముప్పై పెండింగ్లో ఉన్నట్లు తెలిపింది. తమకు రైల్వే ఉద్యోగులపైనే ఏకంగా పదివేల నాలుగు వందల నలభై ఏడు ఫిర్యాదులు వచ్చాయని సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ వివరించింది. టోల్ ప్లాజాల దగ్గర ట్రాఫిక్ అంతరాయం లేకుండా వాహనాలు ముందుకెళ్లేలా ఎన్హెచ్ఏఐ సరికొత్త విధానాన్ని అనుసరించేందుకు సిద్ధమైంది. ఇందుకోసం తొలుత దేశవ్యాప్తంగా రద్దీగా ఉండే వంద టోల్ ప్లాజాలను జీఐఎస్ సాఫ్ట్వేర్ తో పర్యవేక్షించనుంది. ఇక్కడ ట్రాఫిక్ తో పాటు ఇతర అంశాలను విశ్లేషిస్తూ వాహనదారులకు ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేయనుంది. National highway help line number one zero double three వచ్చిన ఫీడ్బ్యాక్ ద్వారా రద్దీగా ఉండే వంద టోల్ ప్లాజాలను ఎన్హెచ్ఏఐ తొలుత ఎంపిక చేసింది. టోల్ ప్లాజాల పేరు, ప్రదేశంతో పాటు ఎన్ని మీటర్ల మేర అక్కడ ట్రాఫిక్ ఉంది, నిరీక్షణ సమయం, వాహనాల వేగం వంటి వివరాలను జీఐఎస్ సాఫ్ట్వేర్ అందిస్తుంది. ఎన్హెచ్ఏఐ ఫీల్డ్ ఆఫీసర్లతో ఈ సాఫ్ట్వేర్ ను అనుసంధానం చేయడం ద్వారా ఆయా టోల్ ప్లాజాల ట్రాఫిక్ వివరాల విశ్లేషణకు దోహదపడుతోంది. అంతేకాకుండా అక్కడి వాతావరణ పరిస్థితులు, స్థానిక పండగల వివరాలను ఈ సాఫ్ట్వేర్ అందిస్తుంది. తద్వారా టోల్ ప్లాజాల వద్ద వాహనాల రద్దీ నియంత్రణకు అవకాశం ఉంటుంది. ఆక్రమణలను ఉపేక్షించబోమన్న సీఎం రేవంత్ రెడ్డి, ఖమ్మంలో బీఆర్ఎస్ నేతలపై దాడి, దాడులను ఖండించిన కేటీఆర్, ప్రభుత్వ వైఫల్యం వల్లే వరదలు వచ్చాయన్న హరీష్ రావు, జంట జలాశయాలను సందర్శించిన మంత్రి పొన్నం, మరో రెండు రోజులు వర్షాలు పడతాయన్న వాతావరణ శాఖ. ఇలాంటి వార్తలను ఇప్పుడు తెలంగాణ న్యూస్లో చూద్దాం. చెరువుల ఆక్రమణలపై సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆక్రమణ వల్లే ఖమ్మంలో భారీగా వరదలు వచ్చాయని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మహబూబాబాద్ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన సీఎం చెరువుల కబ్జాల కారణంగానే వరదలు వస్తున్నాయన్నారు. ఇకపై ఆక్రమణలను సర్కారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోదని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా చెరువుల ఆక్రమణలపై స్పెషల్ డ్రైవ్ చేపడతామని తెలిపారు. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లను చెరువుల్లో కబ్జాలపై లిస్టు సిద్ధం చేయాలని ఆదేశించారు సీఎం. హైడ్రా లాంటి వ్యవస్థను అన్ని జిల్లాలకు తప్పక విస్తరిస్తామని తేల్చి చెప్పారు C M Revanth. Munneru retaining wall ఎత్తు పెంపుపై ఇంజనీర్లతో చర్చిస్తామని చెప్పారు. సర్వే ఆఫ్ ఇండియా మ్యాప్స్ ద్వారా గుర్తించి ఆక్రమణలు తొలగిస్తామని వెల్లడించారు. డెబ్బై ఐదేళ్లలో ఎన్నడూ లేని విధంగా నలభై రెండు సెంటీమీటర్ల వర్షం పడిందన్నారు. ప్రభుత్వ ముందు చూపు వల్లే ప్రాణ నష్టం తగ్గిందని వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున మృతుల కుటుంబాలకు ఐదు లక్షల సాయం ప్రకటించినట్లు చెప్పారు సీఎం రేవంత్.
ఖమ్మంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ముంపు ప్రాంతాల పరిశీలనకు వెళ్లిన బీఆర్ఎస్ నేతల వాహనాలపై రాళ్ల దాడి జరిగింది. మంచికంటి నగర్లో బీఆర్ఎస్ నేతలు వెళ్తుండగా గొడవ జరిగినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో మాజీ మంత్రులు హరీష్ రావు, పువ్వాడ వెళ్తున్న వాహనంపై దాడికి పాల్పడ్డారు. ఈ దాడితో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకోగా పోలీసుల జోక్యంతో వివాదం సద్దుమణిగింది. ఖమ్మంలో వరద బాధితులను పరామర్శించేందుకు వెళ్లిన బీఆర్ఎస్ నేతలపై కాంగ్రెస్ దాడికి పాల్పడడంపై ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ మంత్రులు హరీష్ రావు, పువ్వాడ, సబితా ఇంద్రారెడ్డి వాహనాలపై దాడి చేయడం కాంగ్రెస్ అసహనానికి నిదర్శనమన్నారు. ప్రజలకు సాయం చేయడానికి చేతగాక సాయం చేస్తున్న వారిని చూసి ఓర్వలేక ఈ దాడికి తెగబడ్డారని మండిపడ్డారు కేటీఆర్. కాంగ్రెస్ ప్రజలను నిర్లక్ష్యం చేస్తే బాధితులకు అండగా నిలబడడం తప్ప అంటూ ప్రశ్నించారు. ప్రజలకు సేవ చేయడం చేతకాదని, సేవ చేసే వారిపై మాత్రం దాడి చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. ఈ దాడికి ముఖ్యమంత్రి సహా కాంగ్రెస్ సర్కార్ బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి దాడులు ఎన్ని చేసినా ప్రజల వద్దకు బీఆర్ఎస్ శ్రేణులను వెళ్లకుండా అడ్డుకోలేరన్నారు మాజీ మంత్రి కేటీఆర్. భారీ వర్షాలు, వరదల కారణంగా ముప్పై మంది చనిపోతే కేవలం పదిహేను మంది చనిపోయారని చెబుతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తారు. చనిపోయిన వారి సంఖ్యను కూడా ప్రభుత్వం తక్కువగా చూపుతోందని అసహనం వ్యక్తం చేశారు. ఖమ్మంలో వరద ప్రాంతాలను హరీష్ రావు పరిశీలించారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే సాగర్ ఎడమ కాలువకు గండిపడిందన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల వేలాది ఎకరాల్లో పంట నష్టం జరిగిందని ఆరోపించారు. ఖమ్మంలో కాలువ కట్ట దెబ్బతినడానికి కూడా కాంగ్రెస్ సర్కారే కారణమని బీఆర్ఎస్ నేతలు ఆరోపించారు. ఖమ్మం జిల్లాకు సంబంధించిన మంత్రులు ఖమ్మం జిల్లాకు నీళ్లు తీసుకుపోయేందుకు కాలువ కట్ట మీద పోలీసులను పెట్టి తూములు మూసివేసి ఘాట్లకు వెల్డింగ్ చేసి నీళ్లు పోకుండా చేశారు. గేట్లకు వెల్డింగ్ చేయడం వల్ల కట్ట కొట్టుకుపోయిందని రైతులు ఆధారాలు చూపిస్తున్నారు. ఇది ప్రకృతి విలయంతో తెగిన కాలువ కాదు, కేవలం అధికార పార్టీ మంత్రులు చేసిన నిర్వాకం వల్లే తెగిందని ఆరోపించారు మాజీ మంత్రి హరీష్ రావు. హైదరాబాద్లోని జంట జలాశయాలను మంత్రి పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు ఎగువ ప్రాంతాల నుండి భారీగా వస్తున్న వరద నీరుతో హిమాయత్ సాగర్, గండిపేట, ఉస్మాన్ సాగర్ చెరువులు నిండుకుండల్లా మారిపోయాయి. రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లా కలెక్టర్లతో పాటు జలమండలి, రెవెన్యూ ఇరిగేషన్ అధికారులతో కలిసి సందర్శించారు పొన్నం. జంట జలాశయాలకు వస్తున్న ఇన్ఫ్లో సమాచారాన్ని జలమండలి అధికారులను మంత్రి పొన్నం ప్రభాకర్ అడిగి తెలుసుకున్నారు. అధికారులు అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు వరద స్థితిని సమీక్షించాలని కలెక్టర్కు పొన్నం ప్రభాకర్ ఆదేశించారు. ఏ క్షణమైనా గేట్లు ఎత్తి వరద నీరును విడుదల చేసే అవకాశం ఉండటంతో హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ దిగువ ప్రాంతంలో నివసించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పొన్నం ప్రభాకర్ సూచించారు. ఆర్అండ్బి ఈఎన్సీ పదవికి గణపతి రెడ్డి రాజీనామా చేశారు. వరంగల్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ అంచనాల పెంపుపై రేవంత్ సర్కార్ సీరియస్ గా ఉంది. అంచనాల పెంపుపై విజిలెన్స్ విచారణ కొనసాగుతుండగానే గణపతి రెడ్డి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను ప్రిన్సిపల్ సెక్రటరీ వికాస్ రాజుకు అందజేశారు. రెండు వేల పదిహేడులోనే గణపతి రెడ్డి రిటైర్మెంట్ అయినా ఏడేళ్లుగా గణపతి రెడ్డిని గత సర్కార్ కొనసాగించింది. రేవంత్ సర్కార్ సైతం తొమ్మిది నెలలుగా ఈఎన్సీగా గణపతి రెడ్డిని కొనసాగించింది. ప్రస్తుతం ట్రిబుల్ ఆర్ బాధ్యతలను గణపతి రెడ్డి చూస్తున్నారు. రీజనల్ రింగ్ రోడ్ కి ఎన్హెచ్ నెంబర్ కేటాయింపు కేంద్రంతో సంప్రదింపుల్లో ఆయన కీలకంగా వ్యవహరిస్తున్నారు. గణపతి రెడ్డి ఆధ్వర్యంలోనే కొత్త secretariat, Pragathi Bhavan, police command control సెంటర్లు, జిల్లా కలెక్టరేట్లు, అమరజ్యోతి, నూట ఇరవై అడుగుల అంబేద్కర్ విగ్రహం, జిల్లాల్లో మెడికల్ కాలేజీల నిర్మాణం జరిగింది. Warangal multi super speciality hospital, హైదరాబాద్లోని టిమ్స్ ఆసుపత్రుల అంచనాల పెంపుపై విజిలెన్స్ విచారణ కొనసాగుతున్న వేళ గణపతిరెడ్డి రాజీనామా తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది.
తెలంగాణలోని పలు జిల్లాల్లో మరో రెండు రోజులు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. బుధవారం కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని ఈ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ చేసినట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. మధ్య విదర్భ పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమైన అల్పపీడనం ప్రస్తుతం బలహీనపడి పశ్చిమ విదర్భ పరిసర ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉన్నట్లు చెప్పారు. దీనికి అనుబంధంగా ఉన్న ఆవర్తనం సగటు సముద్ర మట్టం నుంచి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల ఎత్తు వరకు ఆవరించి ఉందని వివరించారు. కోస్తాంధ్ర, యానం పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టం నుంచి మూడు పాయింట్ ఒకటి నుంచి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల వరకు ఉపరితల ఆవర్తనం ఏర్పడిందని అధికారులు పేర్కొన్నారు. వర్షాల మాటున వరద నీటితో పాటు పరిశ్రమ నుండి వదిలిన కాలుష్యపు నీటిని వాగుల్లోకి విడుదల చేయడంతో కిలోమీటర్ల మేర వరద నీరు విషజలంగా మారుతుంది. గ్రామస్తుల ఫిర్యాదుతో సంబంధిత అధికారులు పరిశీలన చేపట్టారు. మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండలం పెద్దాయపల్లి గ్రామ సమీపంలో ఉన్న హిందుస్థాన్ ఫుడ్స్ లిమిటెడ్ కంపెనీ నుండి వ్యర్థ జలాలను విడుదల చేయడంతో సమీపంలో ఉన్న దుందిబి వాగులోకి వ్యర్థ జలాలు చేరుతున్నాయి. దీంతో స్థానికంగా ఉండే పంట పొలాల్లోకి ఆ నీరు చేరడంతో రైతులు ఒక్కసారిగా భయాందోళనకు గురవుతున్నారు. పరిశ్రమ నుండి విడుదలైన వ్యర్థ జలాలతో నురుగులు రావడంతో తమ పంటలు పాడవుతాయని కాలుష్యపు నియంత్రణ అధికారులకు రైతులు ఫిర్యాదు చేశారు. పెద్దాయపల్లితో పాటు బోడజానంపేట, సేరిగూడెం, గౌతాపూర్, పొట్టపల్లి తదితర గ్రామాల మీదుగా కిలోమీటర్ల మేర దుందుభి వాగు నురుగులతో కాలుష్యంగా మారింది. కాగా గ్రామస్తుల ఫిర్యాదు మేరకు కాలుష్యపు నియంత్రణ అధికారులు ఈ రోజు పరిశ్రమ నుండి విడుదలైన కాలుష్యపు నీటి శాంపిల్స్ ను సేకరించి అనంతరం పరిశ్రమ నుండి దిగువన ఉన్న వాగు వరకు ప్రత్యేకంగా వేసిన పైప్ లైన్లను పరిశీలించారు. పరిశ్రమ విడుదల చేసిన కాలుష్యపు నీటితో తమ గ్రామాల పరిధిలో పంట పొలాలు పూర్తిగా దెబ్బతినే ప్రమాదం ఉందని వెంటనే పరిశ్రమపై అధికారులు చర్యలు తీసుకోవాలని బాధిత రైతులు వేడుకుంటున్నారు. నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు ఉంటాయన్న సీఎం చంద్రబాబు. వరద బాధితులకు ఆహారం అందిస్తున్నామన్న మంత్రి నారాయణ. మూడు రోజులుగా నీట మునిగిన కార్ల గోడాన్ ఇంకా జలదిగ్బంధంలోనే కాలనీలు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వరద సహాయక చర్యల వార్తలను ఇప్పుడు ఏపీ న్యూస్లో చూద్దాం. వరద బాధితుల సమస్యలను పరిష్కరించేందుకు అన్ని చర్యలు చేపట్టామని ఏపీ సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. కొన్ని చోట్ల ఆహారం అందలేదని ఫిర్యాదులు వస్తున్నాయన్నారు. అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సహించే ప్రసక్తే లేదని, కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. నగరంలో డివిజన్కు ఒక సీనియర్ ఐఏఎస్ ను నియమించామని చెప్పారు. ముప్పై రెండు మంది ఐఏఎస్ అధికారులు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారన్నారు. పది జిల్లాల నుంచి ఆహారం సమకూర్చామని, బాధితులకు మూడు పూటలా అందించాలని ఆదేశించినట్లు చెప్పారు. చిట్ట చివరి బాధితుడికి కూడా సాయం అందాలని చంద్రబాబు స్పష్టం చేశారు. విజయవాడ పర్యటనలో భాగంగా సితారా సెంటర్కు సీఎం చంద్రబాబు చేరుకున్నారు. జేసీబీ ఎక్కి వరద కాలనీలో పరిస్థితి పరిశీలించారు. ఆహారం అందుతుందా లేదా అని స్వయంగా బాధితుల ఇళ్ల వద్దకు వెళ్లి వివరాలు తెలుసుకుంటున్నారు. ప్రజల నుంచి వచ్చే స్పందన ఆధారంగా అధికారులపై చర్యలు ఉంటాయని చంద్రబాబు స్పష్టం చేశారు. వరద ముంపు ప్రాంతాల్లో ఎంతో కష్టపడి బాధితులను సురక్షిత ప్రాంతాలకు తరలించామని పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. బాధితులందరికీ ఆహారం అందేలా ఏర్పాట్లు చేశామన్నారు. వరద సహాయక చర్యలపై ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలపై మంత్రి నారాయణ స్పందించారు. ఈ రోజు ఒక్కరోజే ఎనిమిది పాయింట్ ఐదు లక్షల టిఫిన్ ప్యాకెట్లు, ఎనిమిది పాయింట్ ఐదు లక్షల అన్నం ప్యాకెట్లు పంపిణీ చేసినట్టు తెలిపారు. ఐదు లక్షల వాటర్ బాటిల్స్ బాధితులకు అందించామని, వరద నీరు తగ్గిన తర్వాత రోడ్లపై మురుగు లేకుండా పారిశుద్ధ్య నిర్వహణపై దృష్టి సారించినట్టు తెలిపారు. ముంపు ప్రాంతాల్లో పారిశుద్ధ్యం సాధారణ స్థితికి తీసుకురావడానికి పదివేల మంది కార్మికులు అవసరమవుతారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీల కమిషనర్లకు వరద ముంపు ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించామని, ఒక్కో సచివాలయానికి ఒక్కో ప్రత్యేక అధికారి ఉంటారన్నారు. వరద నీరు తగ్గగానే అగ్నిమాపక శాఖతో కలిసి ట్యాంకర్ల ద్వారా రోడ్లను శుభ్రం చేస్తామని, బ్లీచింగ్, ఫాగింగ్ పనులు చేపడతామన్నారు. వైద్య ఆరోగ్య శాఖతో కలిసి మెడికల్ క్యాంపులు నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు మంత్రి నారాయణ స్పష్టం చేశారు. బుడమేరు వరద దెబ్బకి విజయవాడ శివారులోని ప్రముఖ టాటా కార్ వాల్యూ గోడౌన్ నీటిలో మునిగిపోయింది. వందలాది కొత్త కార్లు నీట మునిగాయి. గత మూడు రోజులుగా వందలాది కార్లు నీటిలోనే ఉన్నాయి. మరోవైపు టాటా లారీలు సైతం నీటిలో మునిగిపోయాయి. విజయవాడ శివారులో ఉన్న ఇతర ప్రముఖ కార్ల గోడౌన్లను నీరు చేరడంతో వాహనాలన్నీ నీట మునిగిపోయాయి. దీంతో కోట్లాది రూపాయల నష్టం వాటిల్లినట్లు కంపెనీ యాజమాన్యాలు తెలిపాయి. బుడమేరు వాగు పొంగిపొర్లడంతో గత మూడు రోజులుగా వైఎస్ఆర్ కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకుపోయాయి. అధికారులు తమ దగ్గరకు రాలేదని మూడు రోజులుగా బిక్కుబిక్కుమంటూ కాలం గడుపుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు బాధితులు. ఇక చేసేది లేక తామే స్వయంగా ప్రాణాలకు తెగించి వరద నీటిలో ఈదుకుంటూ బయటకు వచ్చినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. అధికారులు వస్తారని, సాయం చేస్తారని ఎదురు చూస్తున్నామని, అయినా అధికారులు రాకపోవడంతో తామే బయటపడ్డట్టు వరద బాధితులు వెల్లడించారు. కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కడప స్టీల్ ప్లాంట్పై ఏమాత్రం స్పందన లేకుండా వ్యవహరిస్తోందని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విమర్శించారు. ఉక్కు పరిశ్రమ నిర్మాణం పూర్తి చేయాలని కడప జిల్లా కలెక్టర్కు ఆమె వినతిపత్రం అందజేశారు. మాజీ సీఎం జగన్ గత ఏడాది స్టీల్ ప్లాంట్కు శంకుస్థాపన చేసినా దాని గురించి పట్టించుకోలేదని ఆరోపించారు. పరిశ్రమ ఏర్పాటుపై కాంగ్రెస్ తరపున పోరాటం చేస్తామని చెప్పారు. ముంబై నటి కాదంబరి జత్వానీ వ్యవహారంపై షర్మిల స్పందించారు. ఈ విషయంలో జగన్పై పలు విమర్శలు గుప్పించారు. ఆమెను ఎలా కట్టడి చేయాలో జగన్, సజ్జన్ జిందాల్ ప్లాన్ చేశారని ఆరోపించారు. గుడ్లవల్లేరు కళాశాలలో హిడెన్ కెమెరాల ఘటన ఫేక్ న్యూస్ అని భావిస్తున్నట్లు షర్మిల తెలిపారు. మూడు వందల కెమెరాలు పెట్టారని చెబుతున్నా ఎందుకు బయట పెట్టలేదు? ఒకవేళ పవర్లో పెట్టి ఉంటే నీళ్లు పడితే బ్లర్ అవుతుంది. కాంగ్రెస్ పార్టీ తరపున మా టీమ్స్ వెళ్లి సర్వే చేస్తే అంతా ఫేక్ అని తేలింది. ఒకవేళ కెమెరాలు పెట్టినట్లు ఎవరైనా నిజాలు బయటకు తీస్తే బాధితుల తరపున పోరాడతామని షర్మిల తెలిపారు. నవ్విస్తున్న Gopichand new movie teaser, trending number one గా నిలుస్తున్న దేవర సాంగ్, తెలుగు రాష్ట్రాల వరద బాధితులకు హీరోల సాయం. ఈ వార్తలను ఇప్పుడు సినిమా న్యూస్ లో చూద్దాం. రెండు తెలుగు రాష్ట్రాలను భారీ వర్షాలు ముంచెత్తడంతో పలు ప్రాంతాల్లో వరదలు సంభవించాయి. దీంతో జనజీవనం అస్తవ్యస్తమైంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ, తెలంగాణలోని ఖమ్మం జిల్లాలు అధిక భాగం దెబ్బతిన్నాయి. ప్రభుత్వం అందించే సాయం కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో వరద బాధితులను ఆదుకునేందుకు పలువురు సినీ తారలు, రాజకీయ నాయకులు ముందుకొస్తున్నారు. ఈ మేరకు ఆర్థిక సాయం ప్రకటిస్తున్నారు. ఇప్పటికే ఎన్టీఆర్ కోటి రూపాయలు విరాళం ప్రకటించగా తాజాగా విశ్వక్సేన్ రెండు రాష్ట్రాలకు చెరో ఐదు లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్కు పంపించారు. వీరితో పాటు ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్, నాగవంశీ, చిన్నబాబు కూడా తమ వంతు సాయం ప్రకటించారు. కోహ్లీతో జరిగిన మొదటి సంభాషణను పంచుకున్న మాజీ క్రికెటర్ హర్భజన్ సింగ్, టెస్ట్ కప్లో సంచలనం సృష్టించిన బంగ్లాదేశ్, ఖరారైన టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ డేట్స్, ఇవన్నీ ఇప్పుడు స్పోర్ట్స్ న్యూస్లో చూసేద్దాం. కెరీర్ మొదట్లో కోహ్లీతో జరిపిన సంభాషణను టీమిండియా మాజీ క్రికెటర్ హర్భజన్ సింగ్ తాజాగా పంచుకున్నాడు. కోహ్లీ టెస్ట్ క్రికెట్ విషయానికి వస్తే ఈ ఫార్మాట్లో అతని అరంగేట్రం వెస్టిండీస్పై జరిగింది. విండీస్ పేసర్ ఫిడెల్ ఎడ్వర్డ్స్ రెండు ఇన్నింగ్స్ల్లోనూ షార్ట్ బాల్తో కోహ్లీని బోల్తా కొట్టించాడు. దీంతో అతడు తీవ్ర నిరాశకు గురయ్యాడు. సరిగ్గా బ్యాటింగ్ చేయలేనా అనే అనుమానాలు పెంచుకున్నాడు. అప్పుడు నేను కోహ్లీతో టెస్ట్ క్రికెట్లో పదివేల పరుగులు చేయకపోతే నువ్వు సిగ్గుపడాలి, నీకు టెస్టుల్లో పదివేల రన్స్ చేయగలిగే సత్తా ఉంది, నువ్వు దీన్ని పూర్తి చేయకపోతే అది తప్పే అవుతుంది అని కోహ్లీతో చెప్పానని హర్భజన్ సింగ్ గుర్తు చేసుకున్నాడు.
టెస్ట్ క్రికెట్లో బంగ్లాదేశ్ సంచలనం సృష్టించింది. నిరసనలు, అల్లర్లతో దేశం అట్టుడుకుతున్న పరిస్థితుల్లో స్ఫూర్తివంతమైన ప్రదర్శనతో అదరగొట్టింది. పాకిస్తాన్తో రెండు టెస్టుల సిరీస్ను రెండు సున్నాతో క్లీన్ స్వీప్ చేసి చరిత్ర సృష్టించింది. పాక్పై బంగ్లాదేశ్ టెస్ట్ సిరీస్ గెలవడం ఇదే మొదటిసారి. రావల్పిండి వేదికగా జరిగిన రెండో టెస్టులో బంగ్లాదేశ్ ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. రెండో ఇన్నింగ్స్లో ఐదో రోజు ఆటను ప్రారంభించిన ఆ జట్టు యాభై ఆరు ఓవర్లో నాలుగు వికెట్లు కోల్పోయి టార్గెట్ను అందుకుంది. తొలి ఇన్నింగ్స్లో పాకిస్తాన్ రెండు వందల డెబ్బై నాలుగు పరుగులు కాలౌటైంది. బంగ్లాదేశ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఇరవై ఆరు పరుగులకే ఆరు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. ఈ దశలో లిటన్ దాస్ నూట ముప్పై ఎనిమిది, మెహదీ హసన్ మిరాజ్ డెబ్బై ఎనిమిది ఆదుకోవడంతో రెండు వందల అరవై రెండు రన్స్ కు ఆలౌట్ అయింది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ తేదీ ఖరారైంది. లండన్లోని ప్రఖ్యాత లార్డ్స్ గ్రౌండ్లో రెండు వేల ఇరవై ఐదులో జూన్ పదకొండు పదిహేను మధ్య ఈ ఫైనల్ నిర్వహించనున్నారు. జూన్ పదహారు రిజర్వ్ డేగా ఉంటుంది. ఈ మేరకు ఐసీసీ ప్రకటన విడుదల చేసింది. లార్డ్స్లో డబ్ల్యూటీసీ ఫైనల్ జరగడం ఇదే మొదటిసారి. రెండు వేల ఇరవై ఒకటిలో తొలి ఎడిషన్ ఫైనల్ సౌత్ హాంప్టన్ వేదికగా, రెండు వేల ఇరవై మూడులో రెండవ ఎడిషన్ ఫైనల్ ఓవెల్ వేదికగా నిర్వహించనున్నారు. ఈ రెండింటిలోనూ ఫైనల్ కు చేరుకున్న భారత్ రన్నరప్ తోనే సరిపెట్టుకుంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆస్ట్రేలియా, రెండు వేల ఇరవై మూడులో న్యూజిలాండ్ ఛాంపియన్స్ గా నిలిచాయి. ప్రస్తుతం ఈ డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో టీమిండియా అగ్రస్థానంలో ఉంది. ఆస్ట్రేలియా రెండో స్థానంలో, న్యూజిలాండ్ మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. పాకిస్తాన్పై రెండు టెస్టుల సిరీస్ ను క్లీన్ స్వీప్ చేసిన బంగ్లాదేశ్ నాలుగో స్థానానికి దూసుకొచ్చింది. ఈసారి కూడా భారత్ ఫైనల్ కు చేరే అవకాశం ఉంది. ఇక కొన్ని నెలలుగా టెస్ట్ క్రికెట్ ఆడని టీమిండియా త్వరలో వరుస సిరీసుల్లో తలపడనుంది. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి భారత్ బంగ్లాదేశ్ మధ్య రెండు టెస్టుల సిరీస్ ప్రారంభం కానుంది. తర్వాత న్యూజిలాండ్తో మూడు టెస్టులు, ఆస్ట్రేలియాతో ఐదు టెస్టులు ఆడనుంది భారత్. సెబీలో వేతన చెల్లింపులపై కొనసాగుతున్న ఆరోపణలు, ఆఫర్ లెటర్స్ ఇస్తున్న ప్రముఖ టెక్ దిగ్గజం ఇన్ఫోసిస్, లాభాలకు బ్రేక్ వేసిన స్టాక్ మార్కెట్. ఈ వార్తలను బిజినెస్ న్యూస్లో చూద్దాం. సెబీ చీఫ్ మాధవి వ్యవహారంలో కాంగ్రెస్ పార్టీ మరోసారి ప్రశ్నలు లేవనెత్తింది. మాధవికి తాము ఎలాంటి వేతనము చెల్లించడం లేదంటూ ఐసీఐసీఐ బ్యాంక్ ఇచ్చిన వివరణపై మరిన్ని ప్రశ్నలు సంధించింది. ఆమెకు పదవీ విరమణ ప్రయోజనాలు మాత్రమే చెల్లిస్తున్నామని చెబుతున్న బ్యాంక్ ఆ మొత్తం జీతం కంటే ఎక్కువ ఎలా ఉంటుందని ప్రశ్నించింది. మధ్యలో ఏడాది పాటు ఎలాంటి ప్రయోజనాలు ఇవ్వకపోవడాన్ని నిలదీసింది. సెబీ చీఫ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా మాధవి పూరి బూచ్కు ఐసీఐసీఐ బ్యాంక్ నుంచి జీతభత్యాలు అందుతున్నాయంటూ సోమవారం కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. దీనిపై స్పందించిన ఐసీఐసీఐ బ్యాంకు తాము ఎలాంటి వేతనం చెల్లించడం లేదని స్పష్టం చేసింది. రెండేళ్ల క్రితం కళాశాల ప్రాంగణాల్లో ఎంపిక చేసిన ఇంజనీరింగ్ పట్టభద్రులకు నియామకాలు ఇవ్వడాన్ని IT company Infosys ప్రారంభించింది. ఇప్పటికే పలువురికి జాయినింగ్ తేదీలు, ఆఫర్కు సంబంధించిన సమాచారం అందినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. క్యాంపస్ నియామకాల్లో ఎంపికైన వెయ్యి మందికి ఇప్పటికే ఆఫర్ లెటర్లను కంపెనీ జారీ చేసిందని IT సంఘం nascent information technology employees senate వెల్లడించింది. సెప్టెంబర్ చివరిలో లేదా అక్టోబర్లో ఈ నియామకాలు ఉంటాయని సమాచారం. ఆఫర్ లెటర్లు పొందిన వారికి ఇన్ఫోసిస్ సీఈఓ సలీల్ పరేఖ్ ఇటీవల ఉద్యోగ భరోసా ఇచ్చారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు వరుస లాభాలకు బ్రేక్ పడింది. ప్రపంచ మార్కెట్ల నుంచి ప్రతికూల సంకేతాల నేపథ్యంలో సూచీలు ఫ్లాట్గా ముగిశాయి. ఇటీవలి కాలంలో వరుస లాభాలతో దూసుకెళ్లిన సూచీలు ఇప్పటికే జీవనకాల గరిష్టాలకు చేరుకున్నాయి. ఫెడ్ వడ్డీ రేట్ల నిర్ణయంపై ప్రభావం చూపే అమెరికా తయారీ జాబ్ డేటా త్వరలో వెలువడనున్నాయి. ఈ గణాంకాల ఆధారంగానే ఫెడ్ తన నిర్ణయాన్ని ప్రకటించే అవకాశం ఉంది. దీంతో మదుపరులు అప్రమత్తత పాటిస్తున్నారు. ప్రస్తుతం డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ తొమ్మిది ఆరుగా ఉంది. ఇవి ఇప్పటివరకున్న ఫటాఫట్ ఫార్టీ అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.